అందరికీ నమస్కారం. మంత్రాలయం నియోజకవర్గంలోన ప్రధానంగా రెండు పార్టీలు ఉన్నాయి. ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రెండు టీడీపీ పార్టీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోన ఒకే అభ్యర్థి ఉన్నాడు. ముందు నుంచి ఆయనే పోటీ చేస్తున్నారు. ముందు నుంచి కూడా ఆయనకే టికెట్ కేటాయిస్తూ ఉంది. ప్రస్తుతం కూడా ఆయనకే టికెట్ కేటాయించింది. ఆయనే బాలనాగిరెడ్డి గారు. టీడీపీ విషయానికి వస్తే టీడీపీలోన వర్గపోరు అనేది ఉంది. అది ఏ విధంగా వర్గపోరు అంటే మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే, ఒకటి బీసీ సామాజిక వర్గానికే టికెట్ కావాలని ఒక వర్గం ఆలోచిస్తుంది. ఇంకో వర్గం తిక్కారెడ్డి గారికే మా మద్దతు ఉంటుంది, తిక్కారెడ్డి గారికే మేము కొనసాగుతామని, తిక్కారెడ్డి గారికే టికెట్ ఇవ్వాలని ఇంకో వర్గం ఉంది. సరే, ఈ పార్టీలోన రెండు వర్గాలు ఉన్నాయి. ఒకే పార్టీలోన రెండు వర్గాలు ఉండడం వల్ల ఒకే ఇంట్లోన రెండు కుంపట్లున్నట్లే లెక్క. రెండు కుంపట్లు ఉండడం వల్ల ఒకదానికొకటి సద్దుమనక, ఒకదానికొకటి వైర్యం అనేది పెరుగుతుంది. కమ్యూనికేషన్ అనేది ఇక్కడ సక్సెస్ఫుల్ గా జరగదు. ఎప్పుడైతే కమ్యూనికేషన్ అనేది సక్సెస్ఫుల్ గా జరగదో అక్కడ ఫెయిల్యూర్ అనేది జరుగుతుంది. అర్థం చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది ఆ సందర్భాన్ని. ఎలాగంటే ఒకరేమో నాకు చేయాలి, ఇంకొకరేమో నాకు చెయ్యాలని ఇద్దరు అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఇద్దరు ఇద్దరు అభ్యర్థులు టికెట్ కోసం పోటీ పడ్డారు. చివరికి బీసీ సామాజిక వర్గానికి చెందిన రాఘవేందర్ రెడ్డి గారు టికెట్ తీసుకున్నారు. సరే, టికెట్ తీసుకున్న తరువాత గెలవగలుగుతారా అన్నది క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఒక పార్టీలోన రెండు వర్గాలుగా ఉన్నప్పుడు ఓట్ అనేది ట్రాన్స్పరెంట్గా ఒకే గుర్తు వైపు పోదు. ఎందుకంటే కొంతమంది తిక్కారెడ్డి అనుచరులు ఉంటారు, మరికొంతమంది రాఘవేందర్ రెడ్డి అనుచరులు ఉంటారు. ఈ ఇద్దరు ఎప్పుడైతే ఇద్దరు ఒకటయ్యారనుకో సక్సెస్ఫుల్ గా ఎవరికి ఎవరు మద్దతు తెచ్చుకున్నా సరే ఇద్దరులో, ఇప్పుడు రాఘవేందర్ రెడ్డి గారికి తిక్కారెడ్డి గారి మద్దతు తెచ్చినా ఆయన గెలిచేస్తారు, తిక్కారెడ్డి గారికి రాఘవేందర్ రెడ్డి మద్దతు ఇచ్చినా ఆయన గెలిచేస్తారు. ఇలా ఒకరికొకరు సహకరించుకుంటే సక్సెస్ఫుల్ అనేది జరుగుతుంది. కానీ ఇద్దరి మధ్య ఒకరికొకరు సహకరించకపోతే ఇక్కడ టీడీపీ పార్టీకి మిగిలేది కోడిగుడ్డు మాత్రమే. అంటే శూన్యం, zero value, zero value addition మాత్రమే ఇక్కడ మిగులుతుంది. కాబట్టి ఈ వర్గ పోరులోన టీడీపీ పార్టీ ఇక్కడ గెలుస్తుందనే నమ్మకం అయితే లేదు.